ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే నా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా. మా జీవితాలలో ఆధారభూతుడవు నీవు.
నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా.
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే
నీవు మాత్రమే బలపరచగలిగిన దేవుడు ప్రభువా. మా బలహీనతలో నీవే బలమును ధరింప చేయగలిగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రం.
ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
Yes, Lord.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకుందువు.
మహిమంతా
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
నీకే సాధ్యము ప్రభువా.
యేసయ్యా,
సమస్తమును సాధ్యపరచగలిగిన సర్వశక్తిమంతుడా, నీకే మా జీవితాలలో సమర్థుడు, శక్తివంతుడు, బలవంతుడు, ప్రభావము కలిగిన దేవుడు, ప్రతి రోగాన్ని స్వస్థతగా మార్చగలిగిన దేవుడు, ప్రతి అసమాధానాన్ని సమాధానముగా మార్చగలిగిన దేవుడు.
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము.
Yes, Lord.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి.
Thank you, Lord.
మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే
నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
Jesus.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
Thank you, Jesus.
యేసయ్యా, యేసయ్యా.
ఆరాధన, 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 ఆరాధన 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 ఆరాధన, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా
ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నవే. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నవే, ఇంతవరకు నన్ను ఆదుకున్నవే, ఇంతవరకు నన్ను ఆదుకున్నవే.
పరిశుద్ధాత్ముడా,
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు,
పరిశుద్ధాత్ముడా, నీ శక్తిని పంపండి ఇప్పుడే యేసు నామములో. యేసు నామములో.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
Yes, Lord.
ఆరాధన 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 ఆరాధన.
ఆరాధన ప్రభు శక్తి ప్రబలింపబడుతున్నది. ప్రభు శక్తి అంతరంగములోనికి విడుదలవుతున్నది. Thank you, Jesus.
ఆరాధన ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. నన్ను చూచవే వందనమయ్యా. నన్ను చూచవే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా.
Yes, Lord.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన
ఆరాధన నీకే ప్రభువా.
ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా,
యెహోవా రఫా,
స్వస్థపరిచవే వందనమయ్యా.
యెహోవా రఫా, యెహోవా రఫా,
స్వస్థపరిచవే వందనమయ్యా, స్వస్థపరిచవే వందనమయ్యా, స్వస్థపరిచవే వందనమయ్యా, స్వస్థపరిచవే వందనమయ్యా, స్వస్థపరిచవే వందనమయ్యా.
యేసయ్యా.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనస్సుతో Holy Ghost.
ఆరాధన ఆరాధన ఆరాధన.
పరిశుద్ధాత్ముడ మీరు కదలండి ఈ సమయంలో.
ఆరాధన.
నీకు అనుమతిస్తున్న పరిశుద్ధాత్ముడా. ఒక్కొక్కరి హృదయాలను తాకండి. ఒక్కొక్కరి హృదయములను తాకండి.
ఆరాధన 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 ఆరాధన
ఆరాధన
ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే
నీవే కదా నా ఆరాధన దేవా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నాకు ఆధారము, నీవే
కదా నా ఆధారము,
ఆధారము నాకు ఆశ్రయము, ఆధారము నాకు ఆశ్రయము. నీవే కదా నాకు ఆధారము, నీవే కదా నాకు ఆధారము. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను, తండ్రి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. స్తుతి ఆరాధన అంతట్లో మీ కృప నచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you Jesus. దాదాపుగా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా నా మాటలు వినండి, అలాగే కళ్ళు మూసుకొని నా మాటలు వినండి. జస్ట్ నాకు కుడి వైపున, మీకు ఎడమ వైపు, నాకు కుడి వైపున, మీకు ఎడమ వైపు మధ్యలో ఉన్నటువంటి ఆ లైన్లలో ఒక సహోదరి డిప్రెషన్ గురైపోయి సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనతో సతమతమైపోతుంది. ఎవరు ఆ సహోదరి? చాలా రాత్రుల నుంచి నీకు నిద్ర రావడం లేదు, చాలా భయంకరంగా సతమతం అయిపోతున్నావు. కానీ దేవుడు త్వరలోనే నీకు నీ సమస్యకు పరిష్కారం దేవుడు ఇవ్వబోతున్నాడు. Thank you Jesus. ఇంకొక సహోదరుడు చూస్తున్నాను, ఇంకొక వ్యక్తిని చూస్తున్నాను. ఈఎంఐలు కట్టలేక నువ్వు బాధపడుతున్నావు. నీ బాధ తట్టుకోలేక నువ్వు నీకు ఫోన్లు చేస్తుంటే కూడా ఫోన్లు ఎత్తలేకపోతున్నావు, ఇవ్వాల్సిన వారికి ఇవ్వలేకపోతున్నానని నువ్వు చాలా వేదన చెందుతూ ఈ ప్రాంగణములో నీవు ఉన్నావు. ప్రభు నిన్ను చూస్తున్నాడు. ప్రభు నీ పరిస్థితులను చక్కపరచబోతున్నాడు. ఇంకొకరిని నేను చూస్తున్నాను. 35-40 ఆ మధ్యలో నీ వయసు ఉంటుంది. ఒక స్త్రీ డయాబెటీస్తో నువ్వు బాధపడుతున్నావు, షుగర్ వ్యాధితో బాధపడుతున్నావు. నాకెందుకు ఈ వయసులో వచ్చింది, చిన్న వయసులో వచ్చిందని నువ్వు చాలా వేదన చెందుతున్నావు. నీవెవరో నాకు తెలియదు, కానీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. త్వరలోనే దేవుడు ఈ డయాబెటీస్ని అంతా కంట్రోల్ దేవుడు చేయబోతున్నాడు. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఇక్కడ నిలబడుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు చాలా సమస్యలు కలిగినటువంటి వారిని ప్రభు చూపిస్తున్నాడు. Thank you Lord, thank you Lord. ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తూ ప్రభు, ముందున్న సమయం నీ చేతికి అప్పగిస్తూ యేసుక్రీస్తు శక్తిగల బలము గల నామంలో ఈ స్తుతి ఆరాధన నీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.